యొక్క నమస్సుమాంజలులు. ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మన కాకునూరు గ్రామం లోపల భజన భక్తులు, అదేవిధంగా ఆటలు ఆడేటువంటి వారు, ఆటలు కూడా సత్సంగం కిందకే లెక్క వస్తుంది, భగవత్ కార్యక్రమం కిందకే వస్తుంది కాబట్టి ఆటలు ఆడేటువంటి వారు, వీరందరూ కూడా పేరు పేరున లెక్క పెట్టినా దాదాపు 200 మంది అవుతారు. ఈ 200 మందిలా ఈరోజు 31 సంవత్సరం నుంచి గీతా కార్యక్రమం తలపెట్టినామని చెప్పి రంగయ్య గారు అన్నారు. ఇప్పుడు 31 సంవత్సరం నుంచి గీతా కార్యక్రమం తలపెడితే 31 మంది భక్తులు కూడా లేరు ఇక్కడ మన గ్రామంలో. చాలా సిగ్గుసేటు. అందరినీ కలిపే చెప్తున్నాను నేను. గీత వచ్చిన వాళ్ళే గీతా కార్యక్రమానికి రావాలని ఏం లేదు. రాని వాళ్ళు, చదువు రాని వాళ్ళు ఇంటే కూడా పుణ్యం వస్తుంది. చదివేటువంటి వారిని చూస్తూ ఆ భగవత్ సంకల్ప ఆ కార్యక్రమాన్ని మనం చెవిలో వేసుకుంటే కూడా మనకు పుణ్యం దక్కుతుంది. కాబట్టి ఈ భజన కార్యక్రమాలు ఇవన్నీ చేసేటువంటి వారు కూడా అన్యథా భావించకుండా ఎవరు కూడా మళ్ళా వచ్చే గీతా కార్యక్రమానికి దాదాపుగా ఇదంతా కూడా పట్టకుండా మన గ్రామస్తులందరూ కూడా కుల మత భేదాలకు అతీతంగా అందరూ కూడా రావాలి. మేము అక్కడికి పోవాలనో వద్దా అని ఇల్లు తిరిగి బొట్టు పెట్టి చెప్పాలంటే కూడా ఎవరితో కాదు. ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్యక్రమము నిర్వర్తిస్తుర్రు. పూర్వము 31 సంవత్సరాలు అంటే దాదాపు నాకు కూడా చాలా సంవత్సరాలు, నేను ప్రతి సంవత్సరం కూడా వస్తున్నా. ఈ 31 సంవత్సరాల కాలంలో కూడా ఒక 20 సంవత్సరాల నుంచి నేను కూడా ఈ గీతా జయంతి కార్యక్రమానికి పాల్గొంటూనే ఉన్నా. ఇంతకు మునుపు అయితే ఇప్పుడు మనకు దాత భగవంత్ గౌడ్ గారు గత 3 సంవత్సరాల నుంచి, 4 సంవత్సరాల నుంచి అన్నీ తానై ఈ యొక్క కార్యక్రమం నిర్వర్తిస్తానని ముందుకొచ్చిండు. వారికి కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నా. అంతకుముందు కూడా ఈ 4 సంవత్సరాలు తీసేసి 27 సంవత్సరాలు కూడా భక్తులే, భజన భక్తులే, వేరే వారు కూడా కాదు, భజన భక్తులే ఇల్లు తిరిగి భిక్షాటన చేసి ఈ యొక్క గీతా జయంతి కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగించారు. గ్రామస్తులందరూ కూడా వచ్చేది భోజన కార్యక్రమానికి, ప్రతిదానికి కూడా హోమం చేసేది. కాబట్టి ఇక ముందైనా సరే ప్రతి సంవత్సరం కాకుండా మళ్ళొచ్చే సంవత్సరము అందరూ కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలి. ఇక్కడ ఉన్నటువంటి వారికి, లేనటువంటి వారికి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, గ్రామంలో ఉన్న ప్రతి వ్యక్తి ఈ కార్యక్రమంలో కూడా మన కాకునూరు మహాలింగేశ్వర స్వామి దగ్గర శివరాత్రి కార్యక్రమం ఏ విధంగా అయితే చేస్తామో, ఇది కూడా మన ఊరు పండుగగా భావించి ఈ గీతా జయంతి కార్యక్రమానికి అందరూ కూడా వచ్చి అందరినీ సంతోషపరిచి ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా నిర్వర్తించాలి. అదేవిధంగా ముఖ్యంగా మన హిందువుల లోపల భక్తి సడలింది లేదు, షోకుటమైపోయింది భక్తి అనేది.
గుడికి వస్తున్నారు, ఫోన్ మాట్లాడకుండా ప్రదక్షిణ చేస్తారు, భక్తికి చేయరు. ఏదో వచ్చినామా పోయినామా. గుళ్ళో శివునికి అర్చన కార్యక్రమము, అభిషేక కార్యక్రమము, అన్నదా ఏదో ఒక కార్యక్రమం జరుగుతుంటే ఫోన్ పక్కన ఉంటుంది, కిర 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 అంటే.